లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం మగువ జోన్ చైర్పర్సన్ లయన్ సోమారపు లావణ్య ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ అన్న ప్రసాద వితరణ గోదావరిఖని బస్టాండ్ ప్రాంతంలో రెండు వందల మందికి పైగా అన్నదాన వితరణ చేయడం జరిగింది. అనంతరం లావణ్య మాట్లాడుతూ, నిరంతరంగా మీల్స్ అండ్ వీల్స్ రెండు వందల డెబ్బైవ రోజు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. మరి ఎంతో మంది ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా సంపూర్ణ భోజనం అందించడమే లక్ష్యంగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం చేస్తున్న సేవలని, ఇంకా కూడా ఈ సేవలను విజయవంతంగా కొనసాగడానికి దాతలు ముందుకు రావాలని కోరారు.
జై శ్రీరామ్. మరి meals on wheels Lions Club ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఒక సర్వీస్ ప్రోగ్రామ్ని మరి ఈరోజు రామగుండంలో రెండు వందల డెబ్బై రోజులు పు- దిగ్విజయంగా పూర్తి చేసుకొని, ప్రతిరోజు కూడా మరి అనాథలకు మరియు ఆప్తులకు మరి అన్నదాన కార్యక్రమాన్ని వీల్స్ ఆన్ మీల్స్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి దీని ద్వారా ఎంతో మంది అభాగ్యులకు కూడా రోజు కూడా కడుపు నిండా ఆహారం అనేది అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్క దాతలు కూడా ఎవరైనా పుట్టినరోజులు ఉన్నా కానీ, మ్యారేజ్ డేస్ ఉన్నా కానీ, మా లయన్స్ క్లబ్ రామగుండంని సంప్రదిస్తే మరి ఇలాంటి ప్రోగ్రామ్ మీకు కేవలం మూడు వేల రూపాయలతోనే ఒక వంద మంది, యా- అరవై టు డెబ్బై మందికి మీకు సంపూర్ణ భోజనం కూడా అందించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క పుట్టినరోజులకు మరోసారి గమనించాలని తెలియజేస్తున్న లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం తరఫున మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ ని మీకు మీ మీ యొక్క చ- హస్తాలతోని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించే ఒక మంచి కార్యక్రమం కాబట్టి, ఎక్కడ చేసిన అన్నిటికన్నా దా- అన్ని దానాల కన్నా కన్నా ఇది అన్నదానం ముఖ్యం. కాబట్టి మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ని మాకు సహకరించినట్టయితే మరి యొక్క సేవలు కూడా మేము వారికి అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి లయన్స్ క్లబ్ సేవలు కూడా ఇంకా కూడా మెరుగుపడతాయి. కాబట్టి ఆ, నా- మరోసారి కోరుకుంటున్నాను, వీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ లయన్స్ క్లబ్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి మా అందరు కూడా ఈ ప్రోగ్రామ్ ని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాము. మరి ఈ రోజు ఇక్కడ బస్ స్టాండ్ ఏరియాలో కూడా మరి దాదాపు వంద మందికి కూడా అన్నదాన క- కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో lion club of Ramagundam president lion Taniparthi Vijayalakshmi, మగువ ట్రెజరర్ శశికళ, ఇతర లయన్స్ పాల్గొన్నారు.